UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Cinema అనేది ఓ రంగుల ప్రపంచం. అందులో అద్భుతాలే కాదు, ఎన్నో ఆటుపోట్లు, అవాంతరాలు, ఇలా ఇండస్ట్రీపై అనేక ఆరోపణలు ఉన్నాయి. అయినా అవన్నీ కామన్ అన్నట్లుగానే చూసినా చూడనట్లు పోతుంటారు. ఇక ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ పెద్ద చర్చనీయాంశమయ్యాయి. ఇదిలా ఉండగా తాజాగా మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపై హేమా కమిటీ ఇటీవల నివేదిక ఇచ్చింది. ఇందులో సంచలన విషయాలను పేర్కొంది. ఇది ఇప్పుడు మలయాళ ఇండస్ట్రీని కుదిపేస్తుంది. ఈ క్రమంలో ప్రముఖ నటి సమంత ఇప్పుడు సంచలన నిర్ణయం తీసుకున్నారు. తెలుగు సినీ పరిశ్రమలో కూడా లైంగిక వేధింపులు సమస్యలపై ఇచ్చిన నివేదికను వెల్లడించాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలను వెలికి తేవడంలో హేమా కమిటీ పనితీరు అద్భుతంగా ఉందని టాలీవుడ్ హీరోయిన్ సమంత ప్రశంసించారు. టాలీవుడ్ ప్రముఖ హీరోయిన్ సమంత తన ఇన్స్టాగ్రామ్ లో చేసిన పోస్ట్ ఇప్పుడు సంచలనంగా మారింది. మలయాళ చిత్ర పరిశ్రమలో హేమా కమిటీ నివేదిక ఇప్పుడు సినీ ఇండస్ట్రీని షేక్ చేస్తుంది. ఈ నివేదిక పైన సమంత స్పందించారు. హేమా కమిటీ నివేదిక పనితీరును ప్రశంసించారు. ఈ కమిటీ ఏర్పాటుకు కారణమైన WCC సంస్థను అభినందించారు. ఆ సంస్థ సభ్యుల కష్టం వల్లే ఈ రోజు మహిళల సమస్యలు చర్చనీయాంశంగా మారాయని చెప్పారు. సినీ పరిశ్రమలో మహిళల సంరక్షణ కోసం ఆ సంస్థ అవిశ్రాంతంగా పాటుపడుతుందని అభినందించారు. ఈ పోస్ట్ తో తెలుగు సినీ ఇండస్ట్రీ నివేదిక కోసం సమంత పోరాటానికి సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఇన్స్టాలో సమంత చేసిన పోస్ట్ లో తెలుగు చిత్ర పరిశ్రమలోని మహిళలమైన మేము హేమా కమిటీ నివేదికను స్వాగతిస్తున్నాం. దీనికి మార్గం వేసిన కేరళ WCC యొక్క నిరంతర ప్రయత్నాలను అభినందిస్తున్నాం. అలాగే తెలుగు చిత్ర పరిశ్రమలోని మహిళల కోసం 2019లో సృష్టించబడిన సపోర్ట్ గ్రూప్ అయిన the voice of women కూడా women in cinema collective group స్ఫూర్తిగా తీసుకోవాలని పేర్కొన్నారు. సమంత తాజాగా ఇండస్ట్రీ నివేదిక కోరడం చర్చనీయాంశమైంది. తాను గతంలో ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా, లేక ఎదుర్కొన్న వారి ఇబ్బందులు తెలుసుకొని ఇలా అడుగుతున్నారా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.